చూడు ధర్మరాజు అయినా వెళ్ళిపోతా ముచ్చ వాయిదా వెళ్ళిపోతా ఉన్నాడు.
ఓయ్యా ఓ ధర్మరాజా, ఎక్కడ పోతారా?
ఏం చేయాలరా బిడ్డ మంత్రి అంటే అనరాదు బిడ్డ, జుట్టు గుర్తువాడు వరాలు ముచ్చాలు.
ఏంటి?
ఉద్యోగులు తక్కువనారు, ఒక్కొక్కడు ఇద్దరు ఇద్దరు విన్నలు చేసుకున్నారు. 10 మంది 10 మంది పోరగన్నారు. ఒక్కరింట్లోకి 20 తూములు పోయి తక్కుతాయి. 20 తూములు అంటే వరాలు ముచ్చాను ఏడదేవాలి, కానీ వరాలు ముచ్చాలు నా దగ్గర ఎక్కడ అది ఎట్లా అని దెంకపోతాను.
ఓహో గట్లన్నావా? నువ్వు దేని తడుతానన్నావు? కొంచెం తడుతానన్నావు తుమ్మేడు.
అది ఏ జుట్టు గుర్తున్నాడు వరాలు ముచ్చాలన్నా నేను సోలాని చెప్పలే, కొంచెం చెప్పలే, జుట్టు గుర్తున్నాడు ముచ్చాడు.
ఏ కొంచెం చెప్పాలి గట్లా. గొడ్డలు కొట్టు.
ఇదైతే అంటారు,
ఇది ఏమంటారు? ఇదేంటి గొడ్డలా?
గొడ్డలి గొడ్డలి
ఇదేంటి గొడ్డలా? ఇదేంటి తుమా?
తూమే.
ఆ తుమ్మేడు తుమ్మేడి.
ఇదైనా తూవే, అదైనా తూవే.
ఇదైనా తుమ్మే, అదైనా తుమ్మే.
అగ్గో అప్పటికైనా ఇప్పటికైనా రాజు కంటే మంత్రి తెలివే గొప్పదు అంటారు. అయ్యా నువ్వు కొంచెంతో ఇస్తాననిలే, ఓ సోలతోటి కొలిచిస్తాననిలే. గొడ్డలదైనా తూమే కాముడ కొడితే కుంతందైనా తూమే. ఈ తూముతోటి పోయి అదుట్టం అంటే రెండు మూడు పడతాయి, అదుట్టం తక్కువ అయితే ఒక్కటే పడుతుంది. ఈ తూముతోటి ఏమైనా నువ్వు అక్కరాకేందుకు పోతున్నాడు.
అంత కొడతారు, ఉడుకుతారు.
వారి మంత్రి ఆ పని నువ్వే చేయి, కానీ ఒకరి ముచ్చట ఒకరి తెలియదు.
అంతే.
మా లొల్లి అయితే ఇంటి ముంగడ ధర్నా చేస్తారు, పెద్ద ధర్నా చేస్తారు.
పింఛన్ పైసలు లెక్క అయితే.
ఇంటి ముంగడికి వెళ్ళి రమ్మనాలే, ఇంటికి వెళ్ళి కొట్టాలి. వీని ముచ్చట వాడి తెలవద్దు, వాళ్ళ ముచ్చట వీని తెలవద్దు అనుకున్నాడు తండ్రి వాడు ధర్మరాజు. అనుకున్నాడు కారణ మంత్రి చూడవమ్మ. ఆ మంత్రి అన్నాడు, ఏ వడ్డీలు ఉన్నారా?
ఓ అయ్యా,
ఉన్నావు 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 ఉన్నావు.
ఉన్నావా?
ఓ చెల్లె, నువ్వు
ఇగో కానీ నువ్వు రాలేగా, నీ చుట్టూ తోడు వరాలు ముచ్చారా?
అయితరన్నావు తుమ్మిడి వరాలి అన్న ఒరే.
ఏమైనా పట్టుకట్టుకో, ఎట్లా ఉండవద్దావు, ఏమైనా పట్టుకట్టుకుని కొంటావా?
మరి చేతులు పట్టుకొస్తుంది. మరి అది మాత్రం తన అద్దరింటి ముందుకు వెళ్ళి ఈ రాజు వేటికి తల్లి తండ్రి వచ్చినారు దేవతీరాది.
అమ్మా
అయ్యా ఈయన కొంగు దాపుతున్న తోమిడి వరాలి.
ఇట్రా, ఆగు ఆగు, ఇట్రా ఇట్రా.
తుమ్మడి వాడతా కొంగులా అంటే తుమ్మడి వరాలు పడతా కొంగులు చెప్పుర్రి.
నీకెందరే?
నాకా ముగ్గురు బలగాళ్ళు.
ముగ్గురు వరగాళ్ళు.
అవును,
కొడుకులా బిడ్డలా?
ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
ముసలి ఇట్లా ఉన్నారా?
ఉన్నారు.
మా అత్తమ్మ ఉన్నారు.
ఐదైనాయి.
వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
5.
దీని మొగండి
నీది
నాది నా మొగంది.
7.
అంతే, సత్యవతి కూడా లెక్కేనా?
అలాగే ఆయన పని చేయలే
వాళ్ళు
అంతే, వాడు ఇన్ని రోజులు వాటి పని చేయలేదా?
అంతే.
ఆందోళన లెక్క వాడు చేసిన కట్టం కాదు ఇదంతా అంటది, అంతే కదా.
అవు మొత్తం వేరు.
వర్తుకో. సరే పరణ కారణ మంత్రి చూడవమ్మ. రామ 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 రామ. అడుగో వరాల ముత్యాల కట్టిండు. 1 4.
ఓ నల్లమొక్కపడ ఒక్కడి తర్వాత రెండత్తా మూడత్తా
ఏంది
కొంచెమేరా
ఉంచమేది తూమె విడవరా, జుట్టు గుర్తు విడవరా.
ఏమన్నాడు రాజు? జుట్టు ఉత్తున్నాడు.
అవును
కుంతన్నైనా
తూమె
కుంతన్న
కోరు వారి నాలుగు గుంచాలు పోతే తువర్రా అయ్యా.
4 కుంతాలు వస్తే తుమ్మాడు.
తూమేడు
కుంతన్నైనా తూమే, సోలదైనా తూమే, గొడ్డలైనా దీన్ని ఏమంటారే?
తూమే, దీన్ని తూమే అంటారు, గొడ్డలు తూము అంటారు.
తూమే అంటారు కదా.
అది
తూము అంటారా? అది గొడ్డలదా, అది సోలదా, కుంతందా కాదు నేను అన్నది. ఇది తూమా కాదా?
తూమే తూమే
మరి దీంతో ఇస్తాను.
అట్లా అల్లే కదా అట్లా అట్లా
నీకుతానేమైంది? నీకుతాను. ఇంటికి వాళ్ళు ఇంటి ముందరికి రాదు.
వానికన్నా గొప్ప వీడికి ఎక్కువ.
ఏ ఉప్పలమ్మా, రా, నీది లైన్ వచ్చింది, లైన్ వచ్చింది, లైన్ వచ్చింది.
ఓ ఏందే ఏందే ఓ ఏందే నీ బాంచను లైన్ వచ్చింది. అత్తానా అత్తానా నా వరాలు పెట్టవయ్యా,
గట్టేనా పెట్టేది తీయవా?
సంచిలో పెట్టయ్యా, సంచిలో పెట్టయ్యా,
బాబో, అది ఏ పడతా అనుకున్నదో మరి పెద్ద సంచి పట్టుకుని వచ్చింది. దాని పాలనకో సంచి దీంట్లో పోయాలి.
సంచిలో పోయ్యా,
దీంట్లో పోతే పట్టుకొని పోతా.
పట్టుకుని పోతుయ్యా,
సరే లెక్క పెట్టుకోవాలి కదా మరి, ఎన్ని పోయాలో నీకు?
లెక్క పెట్టుకోవాలయ్యా.
ఎందరు మీరు?
మాకు మేము 10 మంది ఉన్నామయ్యా.
10 మంది.
10 మంది.
దీన్ని అడగాల మంచిగా. ఇగో మీరు లెక్క పెట్టుకోండి, ఇది అప్పుడప్పుడు మింగుద్ది. 10 మంది ఎవరెవరా?
10 మంది అంటే నా భర్త, నేను, నాకేమో 6 పోరగాళ్ళు, ముగ్గురు ఆడలు, ముగ్గురు మొగళ్ళు, లోపల ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు, ఆరుగురు. అది కూడా లెక్కేనా?
అది కూడా లెక్కే మరి. వాళ్ళు లోపల ఉండగా పని చేయలేదా? నేను
మరి లేనట్టు లేదుగా కడుపు
నా లోపలికి పోతా,
అంటే లోపల ఉంటుంది లేకపోతే.
లోపల ఉంటుంది నాది.
సరే నీకు 10 10 వేయాలి అంతేనా?
10 పోయాలి.
సరే పట్టు. అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యో. సంచి పట్టుకో, కూర్చుంటే పట్టుకోను, సంచి పట్టుకుంటే నేను పోతాను. అయ్యయ్యోనే దేవుడా, 1 4 5.
ఓ ఆగయ్యా ఆగయ్యా, అది ఏంటిది? అది
ఇది తుమ్ము.
అది తుమ్మంటారా? ఎందుకు తుమ్మంటారా అయ్యా?
రాజు ఏమన్నాడే? రాజు ఏమన్నాడు?
తుమ్మడు అన్నాడు.
ఇప్పుడు కుంతన్నైనా సోలదైనా ఇది గొడ్డలైనా అది కుంచం తుమ్మ, ఇది సోల తుమ్మ, గొడ్డల తుమ్మ కాదు.
తూమే తూమే తూమే
తుమ్మేడా కాదా?
తూమేడే.
మరి తుమ్మే పోతాను ఇంకేనా?
ఓ లంజ కొడుక, నీ మీద మన పోతే, నీ మీద దుమ్ము పోతే, నీ కట్టకపోయినా నిన్ను బొంద పెట్టా.
ఎవరైనా వస్తారు, ఎవరైనా ఇంటికెళ్ళాడు ఇంటికెళ్ళాడు
ఇంటి వారు మీ పిల్లలు ఏమంటారో లేచిపోరు.
వాళ్ళ కర్మ కూకుంటారా? ఎవరు నోటికి వచ్చిన వాళ్ళు తిట్టుకుంటూ పోతారు, ఎవరు నోటికి వచ్చిన వాళ్ళు తిట్టుకుంటూ పోతారు. ఏ పొలమ్మా
ఓ నా ఒరే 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 నా బిడ్డే పోతా ఏటి పోతీరా ఒరియా నా ఒరియే నాయ్యా నాకు ఎక్కడ కట్టి మాట్లాడి కట్టుకున్నా నాయా ఓ నాయో ఇదేనా ఓయ్యా ఓయ్యా నుంచి కట్టుకున్నా కట్టి పట్టుకున్నా ఓయ్యా కాదు కట్టి పట్టుకొచ్చిన ఆయన ఆయన ఓయ్యా నువ్వు బాధపడకు, ఈ కట్ట నీదే చెప్తాను, రంజి పడకు.
ఎవరు ఎవరు నువ్వు? ఎవరు చూడవచ్చావా? పోరేనా?
కానీ ఒక మాట అయ్యా, తూములు పోయి నాకు 14 తూములు, 14
ఏమంటారే? 14గా అయితే 14 దూరు చెప్పా.
14 తూములు లెక్క పెట్టుకో, లెక్క పెట్టుకో. ఓయ్యా 4 సార్లు అవడాలు వేసిన, 4 సార్లు అవడాలు వేసిన, 4 రెండా
ఏంది అంటే నీ ఇత్తనం ఎవడా ఇత్తనం ఏంది నీ ఇత్తనం ఎప్పుడు వేసినా?
అవడాలు ఇస్తున్నాం, అవడాల
అంటే 4 సార్లు అంటే 4 2 8.
అవడాలు వేసిన 8 ఇలా 2 ఉన్నాయి
అంటే ఎప్పుడైనా అవడాలి కాబట్టి అవడాలు ఎత్తా అన్నట్టు.
అట్లా పదా నా అత్తది నా మామది,
ఆ 10 11 12
నా నాది నా మొగది
అన్న 14.
14. పోయ్యా 14 తూములు పోయి 14 తూములు నువ్వు 4 4 4 4 గుంతాలు. ఓ గుంజిగా మరి ఎటు వచ్చావు? 4 గుంతాలు అయితే ఒక తూము గట్ట 14 తూములు పోయి.
అంతేనా? సరే మరి
అయ్యా
1 2 3 4 1 2 3 4 5 12.
ఓ గడ్డకాన లంచ కొడుక, ఓ నీ నోటు తుత్తవచ్చు లంచ కొడుక కూర్చోమడుకరా నాదిరా కూర్చోవేదిరా.
ఏంది రాజేమని రాజా అన్నాడే?
ఇగో జుట్టుకు తుమ్మాడు అన్నాడు.
కుంతందైనా సోదైనా గొడ్డలైనా ఆనాడు మీరు కుంతంతో వేయాలని నన్ను రాయించుకున్నారా?
తూమే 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 కొంతగా జుట్టుకు తుమ్మాడు అన్నాడు అంతే.
రాయించుకోలే కదా.
రాసుకోలే
కుంతంతో వేయాలని 4 గుంతలు ఇస్తే ఒక్క తుమ్మనైతే రాసుకోలే కదా.
రాసుకోలే జుట్టుకు తుమ్మాడు తూమే తూమే దంత పోతారా లంచ కొడుక?
ఏమన్నారు? కుంతంతో వేసినా, సోలతోటి వచ్చినా, దీంతో వచ్చినా పోతే దీన్ని ఏమంటారు?
తూ అంటారు గొడ్డ తూ అంటారు. నువ్వు నోటు తవ్వద్దు లంచ కొడుక, నీ నోటు తవ్వద్దురా. నీ నోటు 5 5 5.
ఏమంటావు?
ఐదు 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 ఐదురా ఐదు
లంజములు ఎవరు
పోతా. నీ మొదలు గట్టినయ్యా లంజకొడుక, నువ్వు చచ్చిపోను, నేను పొంద పెట్టా, నేను గోరి కట్టి సున్నయ్యా, నీకు దీపం పెట్టా, 3 వద్దులు 5 వద్దులు 9 కథలు చెప్పాలి లంచ కొడుక, 3 కిలోలు పెట్టా, అలా అలా వాళ్ళ బడడి అయ్యా, అలా చాలా అయ్యా, వాళ్ళ కళ్ళు అయ్యా, వాళ్ళ సారమయ్యా,
3 గ్లాసులు పెట్టా, పన్నెండు వయ్యా, కళ్ళు వాళ్ళ కళ్ళు వయ్యా, సారవయ్యా.
అయ్యా
అవుతారు అవుతారు.
గట్ల చూడు వడ్డరి వాళ్ళు తిట్టుకుంటా స్థాపించుకుంటా పోతా ఉన్నారు. దండి వాడు ధర్మరాజు ఏమన్నాడు? దండి వాడు ధర్మరాజు అనుకున్నాడు, బావి పట్టించింది నా తప్ప, బావి తవ్విన వడ్డెల వల్ల తప్ప, బావికి బలమూర్తం చూసిన భావనది తప్ప, ఇలా ఎవరి తప్పు ఉన్నదా? ఏమైనా మంత్రి అంటే గహనాన మంత్రి అన్నాడు. అయ్యా నువ్వు భక్తి కొరకు బరంబాయి పట్టించినావు, నీ తప్పేం లేదు.
అయ్యా బాయికి అంతేనయ్యా,
నువ్వు భక్తి కొరకు ఊరు మంది అందరూ కొంత సర్గం పోతారంటే నువ్వు భక్తి కొరకు బరంబాయి వచ్చావు,
నువ్వు బరబరి పెట్టినావు, నీ తప్పు ఎక్కడదయ్యా?
నీ తప్పే, నా తప్పేం లేదు.
ఇది ఎట్లా తప్పు వచ్చింది? నీ తప్పు కాదు,
మరి బావి తవ్విన వచ్చే వల్ల తప్ప,
వాళ్ళే తప్పు. నువ్వు పైసలు ఇస్తే నువ్వు తవ్వంటే వాళ్ళు తవ్విరు, వాళ్ళ కాడ తవ్విరు, వాళ్ళ తప్పు ఎట్లా అవుతుందయ్యా?
నువ్వు గీడ తవ్వంటే మరి తప్పే వల్లి.
యో బాయికి బలమూర్తి చూసిన బ్రాహ్మణి తప్పయ్యా.
బాయికి బలమూర్తం చూసిన బ్రాహ్మణ తప్పు.
ఎందుకంటే నీళ్ళు పడితే పడదు అని తెలియద్దా? వాళ్ళు చెప్పద్దా?
ఈడ బండున్నాడు వాడు చెప్పొద్దా?
చెప్పద్దా?
బాయికి బలమూర్తం చూసి చెప్పద్దా? చెప్పొద్దా? బండు
బండని పడితే నీ ఒడ్డే వాళ్ళు ఎందుకు నచ్చిర్రు? ఇదంతే బ్రాహ్మణ తప్పు
అరే భావనలో తప్పంటే ఆనాడు బాయికి బలమూర్తం చూసిన భావన వాడు ఎవడు గిన్నెలు అవుతాను, ఎవరికి అది లేదు.
లేదు.
కానీ ఒక్క మాట, భద్రారి పట్నం పోయి నువ్వు 100 మంది బ్రాహ్మణులు తీసుకురా అంటే ఎంతమంది బ్రాహ్మణులు అంతమంది తీసుకురా.
తిని మరి వాడు ఏం తీసుకురావాలి?
ఏమని తీసుకొస్తావు? ఇగో బ్రాహ్మణులు పప్పన్నం అంటే ఆశపడతారు, బాపూజీ దెబ్బలు అంటే ఎవడు నత్తడా? ఎవరికే కానీ కొడతామంటే భయం, అన్నం పెడతామంటే ఆశ. కాబట్టి నువ్వు పోయి బ్రాహ్మణులు ఏమని తీసుకొస్తావు?
ఏం తీసుకురావాలి
దండివాడు ధర్మరాజు కొడుకు కొడుకు లగ్నం చేసుకుంటాడు, అందరి బ్రాహ్మణుల విందు పోయిన రమ్మన్నాడు తీసుకురాపో.
అంటే పెడతామంటే ఆచకూడదు అంటే భయం ఎవరికైనా. సరే అన్నాడు ఆ సుజ్ఞానమూర్తి. రావణపల్లికి వెళ్ళిపోతున్నాను. సుజ్ఞానమూర్తి ఏడికి వత్తరామా వాడలు వెళ్ళనా నేరలో దాటినా నేరలో పట్టణ పట్టము నేరలో తానే వస్తాడు నేరలో పందులో పెట్టిన బ్రాహ్మణ పల్లె తన అంతం తన సుజ్ఞానమూర్తి రావచ్చనా.
నేరలో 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 నేరలో
ఓ బ్రాహ్మణులు, ఓ గోవిందరామయ్య, ఓ గూటంబొట్లు, ఓ శేఖరయ్య, ఓ ఈశ్వరయ్య, ఓ దత్తయ్య గారు, అయ్యా మాది పరంగా దత్తాతో వాళ్ళ ఊరు పేరు ఉప్పల దాని పేరు ధనియాల కోట.
ఎవరయ్యా? ఎవరయ్యా?
మా రాజు దండివాడు ధర్మరాజు, ధర్మరాజు కొడుకు రక్తరాజు, రక్తరాజు కనుక ఉడకలకం పెడుతున్నట. కాబట్టి మీరందరూ వచ్చి భోజనం అన్నభోజనం పెడతాడు, మీరందరూ అన్నానికి రమ్మన్నాడు అయ్యా.
అంతే రమ్మన్నాడా?
అవును,
ఎంతమంది బ్రాహ్మణులు ఉంటే అంతమంది రమ్మన్నప్పుడు
అందరు
బ్రాహ్మణ పల్లెంత బయలు వెళ్ళిందా? పప్పన్న వెంట చూడు ఆశపడ్డారు బ్రాహ్మణులు. రాండ్రి వెళ్ళి పోదామని అందరాక బ్రాహ్మణులు బయలుల్లి రాండోయ్ ఎంకం బొట్టు రాజు రథమైతుంది, రాండోయ్ సూర్యం బొట్టు, రాండోయ్ ఎంకం బొట్టు రాజు రథమైతుంది, రాండోయ్ సూర్యం బొట్టు. చిన్న చిన్న పంజలాట శివరాజు చెంబులాట, రాండోయ్ ఎంకం బొట్టు, రాండోయ్ ఎంకం బొట్టు రాజు రథమైతుంది, రాండోయ్ సూర్యం బొట్టు. రావణంలో వస్తాడు చూడు, 12 ఎకరాల మోతుకు బండ ఎరబడ్డది. అరే వారే, 12 ఎకరాల ఎలుపుతోటి మోతుకు బండి ఉన్నది. ధర్మరాజు దగ్గర వెనక దబ్బన ఇత్తర్లు వాళ్ళకి అత్తలు వాళ్ళకి అందరు ఇత్తరు అంతే అందయో నపరి 7 ఆకులు తెంపుకుందాం అని నపరి 7 ఆకులు తెంపుకున్నారా.
అందుతో
12 ఎకరాల మోదు బండ పొరక పొరకైంది. అవి గంట మంది బ్రాహ్మణులు బయలుదేరి వస్తారు. వస్తాడే వస్తంటే మరి దొరది 18 సొప్పవాము, 12 బండ్ల సొప్పవాము, ఆ సొప్పవాము పెట్టిన దొరవారి. అరే వారి ఈ ఆకులు తెప్పుకున్నాం, మరి ఇట్లా ఎట్లా కుట్టుకుందాం, మనిషికి ఒక ఘనమందం ఇరుచుకుందాం అని బ్రాహ్మణులు వచ్చిరా ఆ సొప్పవాము మీద ఇరగబడ్డారు.
ఇట్లా కొట్టుకోవాలి కదా.
మనిషికి ఒక ఘనమందం ఇరుచుకుంటే 12 బండ్ల సొప్పవాము వచ్చింది. అవో గంట మంది బ్రాహ్మణులు అందరు బ్రాహ్మణులు బయలుదేరి ధర్మరాజు గారికి అత్త అంటే అక్కడొక కారపొడి బత్త, అక్కడొక్కడ చింతపరిగల బండి, అక్కడొక్క బండ, అక్కడొక్క బండ, ఏ తిండు దండివాడు ధర్మరాజు. మరి ఎర్రగా బండ కాలబెట్టిన దండివాడు ధర్మరాజు. అత్తండా దెబ్బ బ్రాహ్మణులు తీసుకొని వస్తాను. ఆ బ్రాహ్మణులు తీసుకొని వస్తా అంటే బ్రాహ్మణులు
ఏందయ్యా ఇక్కడ అక్కడ ఇక్కడ ఇక బండి ఇచ్చిండు, ఇక్కడ సిద్ధపరిగలను ఎందుకొరకయ్యా?
చిత్తపరి ఇవో ధర్మరాజు పెద్ద చేయి, చిన్న చేయి కాదు. అది అందరికీ పండ్ల పుల్లలు అందాలంటే అంతే, అందరికి అందాయి అవి కాబట్టి అందరికి ఆపపుల్లలు దొరకంటే దొరకాయి.
అందే అందే దొరికే అయ్యా.
అందుకే ఈ చిత్తపరిగలు అపరొకరు తీసుకొని వేసుకుంటారని.
ఇంతలా మంచి ఇంతలా మంచి ఎందుకంటే
అయ్యయ్యో బ్రాహ్మణులు బ్రాహ్మణులు తీసుకొని మొత్తం ఉన్నారమ్మా.
నారమ్మో
వస్తానే వస్తా.
అయ్యా ఏంది అక్కడ ఇటు కారపొడి బత్త కారపొడి ఆరోగ్యం పెట్టింది కారపొడి బత్తాలు.
ఇగో మీరు బ్రాహ్మణులు సున్నితమైన కులం.
అవును
వాళ్ళు కారం ఎక్కువ తింటారు, వాళ్ళు తక్కువ తింటారు.
అవును.
కారం తక్కువ ఉన్న వాళ్ళు కారం వేసుకుంటారు.
అబ్బా ఇంతదా మంచిగా పుణ్యదాత ధర్మాత్రుడు, పుణ్యదాత ధర్మాత్రుడు ధర్మరాజు.
రాండి రాండి బ్రాహ్మణులు బ్రాహ్మణులు తీసుకొని వస్తా ఉన్నారమ్మా.
ఏందయ్యా అక్కడో బండి అక్కడో బండి ఉన్నది, బండి ఎందుకు
అందరికీ కాళ్ళు మగ అంటే మలుగుతాయా?
మళ్ళీ అందే అయ్యా కింద కూర్చుంటా మేము కింద ముందు ముందర బొర్రాయ్ అన్నావురా కింద కూర్చోడు కాబట్టి అందరి బండ మీద కూర్చుంటారు.
అందరికీ కుర్చీలు అన్నట్టు అంతే. అందుకని కాళ్ళు బ్రాహ్మణులు. ఇక అది ఇది ఉన్నప్పుడు అది ఉండదా? ఆ గట్ల
అబ్బా పుణ్యదాత ధర్మాత్ముడు అంతే ఎంత మంచివాడు.
అని ఆంధ్ర మరి పండెందుకు గాలి పెడుతున్నా అన్నారు.
బండి ఎందుకు
చలికాల దినం బిడ్డ, అన్నం తిన్నాక కర్ర దెబ్బ.
అన్నాక అంతే.
ఇక ఎంతమంది కానీ పొయ్యిల కాడ ఊరుకుంటారు? బండ చుట్టూ కూర్చున్నాను అనుకో అందరికి వేడైతే.
అబ్బా ఇంతలా మంచివాడు పుణ్యదాత ధర్మరాజు ధర్మాత్ముడు అంతే కదా. పుణ్యదాత ధర్మాత్ముడు ధర్మరాజు అంతే.
తర్వాత సరే పర్వాలేదు అన్నాడు. అందరు బ్రాహ్మణులు వస్తున్నారు. దండివాడు ధర్మరాజు చూసిండు. అరే బ్రాహ్మణులు, నా కొడుకులు వడకలకమంటే ఇంతమంది బ్రాహ్మణుల తిరక్కని ఒక్క మాట.
అయ్యా ఏమాట నాయనా?
ఆనాడు భక్తి కొరకు నేను బర్రంబాయి పట్టిన బరంబాయికి బలమూర్తం చూసింది ఎవరో చెప్పుదే గుమ్మడికంట బంగారం ఇస్తా, గుమ్మడికంట బంగారం ఇస్తా నేను. బాయికి బలమూర్తం చూసింది ఎవరో బిడ్డ నాయనో.
అప్పుడు బంగారం అంటే ఆశపడుతామంటు అయ్యా నేను చూసానికి బాగున్నాడు.
ఏంటయ్యా?
అయ్యా నేను చూసానయ్యా నీకు
నా మొగుడు చూసిండు, నా మొగుడు చూసిండు,
ఎవరు?
నువ్వు చూసినావా?
నేను చూసినా.
వీందో దుబ్బరి మొక్కమైందట, వీందో మంచి మొక్క.
నా మొగుడు చూసిండు.
అయ్యా వాడికి చదువు తక్కువ రాదు, వాడు సగం చదివిండు మన మర్చిపోయాడు. వాడికి
అయితే
అయ్యా జీవితం దగ్గర పంచాంగానికి వస్తే లేదు. వీడు ఎక్కడ చూసిందా? నేను చూసినా, నేను చూసినా.
మెల్లగొట్టుకోరు సత్తవరు మెల్లగొట్టు
వీడు ఎప్పుడైనా కానీ బాత్రూంలో ముగ్గు పెట్టాడు.
ఇళ్ళకు ఇళ్ళకు బాయిలకు
వీడు ఇంట్లో ముగ్గు వేయరాదు వీనికి, ఓన్లీ బాత్రూంలో లాట్రిలో ముగ్గు పోతాడు వీడు.
అయ్యా అత్తగారు కొత్త పంచాంగం నా దగ్గర ఉన్నది. ఇప్పుడు మన జనవరి రాలేదా? అప్పుడు
అగో వీడు జనాలు పంచాంగం అత్తలో గారికి వస్తున్న పంచాంగం.
ఉగాది కాదు
ఇగో వీడు కూడా బాగున్నాడు.
కాదు కాదు, అదే కొత్త క్యాలెండర్ రాలేదా?
అంటే ఇక నేను ఏం చెప్పాలి వీళ్ళకు?
కొత్త పంచాంగం అది
జనవరికి కొత్త క్యాలెండర్ రాలేదా?
క్యాలెండర్ కాదు, పంచాంగం వేరు, క్యాలెండర్ వేరు.
క్యాలెండర్ కాదు, పంచాంగం ఉగాది వస్తాయి.
అదే కొత్త పంచాంగం అంటారు.
ఇక వాడుతోలే కానీ కరెక్ట్ మాటరా.
అయ్యా నేను చూస్తున్నా అయ్యా
అయితే గుమ్మడికంత బంగారం నాకేమంటే నాకే, నేను చూసాను నేను చూసి అంటారు. గుమ్మడికంత బంగారం ఇస్తా, బాయిలో బండ ఎందుకు పడ్డది, వడ్డలు ఎందుకు చచ్చిపోయిండ్రు?
వచ్చేవాళ్ళు ఎంత వచ్చిందా నాయనా నాయనా
అయ్యా నేను చూడే బాయికి బలముడతావు ఈ కర్ర చూసిండు అయ్యా వాడికి అక్క నీ
నేను చూడలే, మేము చూడలే అయ్యా. నేను చూడలే, మేము చూడలే.
కొట్టు.
అబ్బో ఓయ్యా నాకు
నేను చూడలే అయ్యా,
ఏం చేస్తావు? ఏం చేస్తావు
బాగా చేశారు.
అంటే?
అయ్యా నాది మొత్తాన్ని అయ్యా వాళ్ళు
అరే నీకు కూడా
నేను చూడలే, వాడే చేసిండు, నేను చూడలే.
ఓయ్యా నీకు దుల్లే, నాకు తెలియదు, ఫస్ట్ తెలియదు అసలు, నాకు తెలియదు.
అంతేనా?
నేను బ్రాహ్మణులే కాదు అసలు,
అరే బ్రాహ్మణులు, గుమ్మడికి అంత బంగారం అంటే లంచ కొడుకులు ఆరా పుణ్యం అనుకున్నది అనుకున్నారా?
నేను బ్రాహ్మణులే కాదు.
అది అవ్వ మిండని అనుకున్నావా? అట్టిగా మిమ్మల్ని ఎట్లా ఓనిస్తా? పావులను అందుకునే రామ రామ, పావులను అందుకునే రామ రామ, నా తెరదవుడి కొడుకు రామ రామ, మట్టి మడగి మడవి లేదు రామ రామ, పెద్ద మాట శరణమిత్త రామ రామ. వీడి తొత్తురే బాగా అవతల యువతలు ఉంటే బాగా దెబ్బలా కానీ కింద వస్తాను. పెళ్లి పెళ్లి దెబ్బలు రామ రామ, పెళ్లి పెళ్లి దెబ్బలు కొడతాను. వంగబెట్టి బండలు ఎత్తుతున్నాడు. ఎర్రగా బండ పెట్టి బండ మీద బోరిస్తా ఉన్నాడు.
అయ్యా ధర్మరాజా, బ్రాహ్మణ కులం అంటే సాగులు ఉత్తర కులం. అయ్యా అయ్యవో ధర్మరాజా ధర్మరాజా, అయ్యవో ధర్మరాజా ధర్మరాజా, లింగాలు పోదా నారాయణ, అయ్యో ఉన్నవంటే ఆశపడ్డావు నారాయణ, పాపిష్టి దెబ్బలంటే నారాయణ, మా కళ్ళు తెలవబోదు ఓ నాయనా, బాయికి బలం మొత్తం ఓ నాయనా, అయ్యా మీ మళ్ళీ చూడలేదే నా నాయనా, ఎవరు చూసినారు చూసినారు, అయ్యా నువ్వు కొడితే నువ్వు తిడితే నా నాయనా, అయ్యా మీ వల్ల బతకమామో నా నాయనా, ధర్మరాజు కళ్ళ మీద పడ్డారా.
ధర్మరాజు కాళ్ళ మీద వరకు కంటి పుట్టాడు, కన్నీరు ఇస్తాను. వంగబెట్టి బండెత్తాడు. ధర్మరాజు ఎర్రగా బండగాలు పెట్టి బండ మీద బొరిస్తాడు. ఆ బాయికి బలముడతాను చూసింది ఎవడో. ఈ కోసం మనకచ్చిన బ్రాహ్మణులు ఎట్లా అంటే అగో కాచికంగా వేయండి మన మూడు బొమ్మల వాడు ముక్కోండి బసదిరుడు. ఆయన కూర్చున్న కాడ బ్రాహ్మణుల కన్నీరు ఆయన పాదాల మీద పటా పటా చినుకులు పడతారు. మూడు బొమ్మల వాడు ముక్కోండి బసదిరుడు అనుకున్నాడు. అరే అరే వడ్డెల్ల గండం మీద అనుకుంటే బ్రాహ్మణుల గండం వచ్చిందా?
వడ్డే వాళ్ళ కన్నా మీద అనుకుంటే బ్రాహ్మణులు సిర పడతాను తండ్రి పడతారు మరా. ఇక నేనే పోతా, బ్రాహ్మణుల సిర ఇడిపిస్తా అని మూడు బొమ్మల వాడు ముక్కోటి బదులు అక్కడ అవతారం అక్కడ ఉంచిండు. అక్కడ అవతారం అక్కడ ఉంచిన మూడు బొమ్మల వాడు ముక్కోటి బసవీరుడు బ్రాహ్మణి అవతారం ఎత్తిండు. బ్రాహ్మణి అవతారం ఎత్తిండు. పంచంగాల కట్ట సంకన పెట్టుకున్నాడు. పంచంగాల కట్ట సంకన పెట్టుకున్నాడు.